ఇల్లు మారడం అంటే నాకైతే చాలా బాధగా ఉందమ్మా. ఇందులోంచి వెళ్ళడం అంటే ఇంకా బాధగా ఉంది. ఇందులోంచి కూడా నాకు వెళ్ళాలనిపించలేదు కూడానే. అందరికీ నమస్తే. మన Patnamlopalleruchulu ఛానల్కి స్వాగతం. మీకు గుర్తుందా అమ్మా, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే ఇక్కడే అనమాట. ఇక ఇందులో కుండలు పెట్టుకునేదాన్ని, ఇలాగేమో బల్ల వేసుకుని ఇక్కడే వంటలు చూపించేదాన్ని. మీకు అందరికీ జ్ఞాపకమే కదా. ఇందులోకి వచ్చాక నేను యూట్యూబ్ ఛానల్ అయితే మొదలెట్టామన్నమాట. మీకు రకరకాల వంటలు, కూరలు, పిండి వంటలు కూడా నేను చేసి చూపించింది ఇంట్లోనే అనమాట, ఈ గదిలోనే. అక్కడ అయిపోయిన తర్వాత కుండలన్నీ ఇక్కడ పెట్టుకుని, సిల్వర్ బటన్ వచ్చింది కదా మనకి, అది ఇక్కడ పెట్టుకుని, ఇక్కడ మళ్ళీ బలమంచం వేసుకుని, ఇక్కడే కుర్చీ వేసుకుని కూర్చుని ఇక్కడ వంటలు చేసి పెట్టేదాన్ని అనమాట. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ చేసి పెట్టాను కొన్నాళ్ళు. ఎక్కడో నేను పల్లెటూరులో నేత నేసుకునే దాన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలిసి నేను వంటలు నేర్పిన దాన్ని ఇంట్లోనే. ఇదిగోమ్మా, ఇదే నా బెడ్రూమ్ అనమాట. ఇక్కడే మంచం వేసుకుని పడుకునేదాన్ని, ఇక్కడ బీరువా పెట్టుకునేదాన్ని, అన్నీ మీకు చూపించేదాన్ని కదా. ఇక్కడేమో నేను మామూలు అద్దం దువ్వని పౌడర్ అబ్బాయి అన్నీ ఇక్కడ పెట్టుకునేదాన్ని, ఇక్కడ బీరువా పెట్టుకునేదాన్ని, ఇక్కడ మంచం మీద పడుకునేదాన్ని అనమాట. అన్నీ మీకు చూపించేదాన్ని కదా, మీరు చూసేవారు కదా. నేను బతికున్నంత కాలం కూడా ఇంటి జ్ఞాపకార్థాలు అయితే నేను మర్చిపోలేను అనమాట. ఇల్లు అయితే అమ్మా నాకు అంత పేరు తెచ్చిందనమాట.
కల్లా కూడా అనుకోలేదమ్మా ఇల్లు ఖాళీ చేస్తామని కూడా మేము కల్లా కూడా అనుకోలేదు. సొంత ఇల్లు కంటే అద్దె ఇందులోనే ఉండిపోతాం, ఇందులోనే చేసుకుంటామని నేను చాలా సరదా పడ్డాను. ఇల్లు మారడం అంటే నాకైతే చాలా బాధగా ఉందమ్మా. ఇందులోంచి వెళ్ళడం అంటే ఇంకా బాధగా ఉంది. ఇల్లు ఖాళీ చేస్తాం కానీ వెళ్ళాను కానీ నేను ఇక్కడ చల్లగాలి, ఇక్కడ ప్రశాంతం అంతా నాకు కూడా చాలా బాగుంది. నాకు చాలా ఆరోగ్యంగా ఉండేది. నేను మందులు వేసుకుని వేసుకోకపోయినాని అలాగని నాకైతే చాలా బాధ వచ్చింది. ఇందులోంచి కూడా నాకు వెళ్ళాలనిపించలేదు కూడానే.
ఎండాకాలం వచ్చిందంటే ఆ గదిలోంచి పైకి వచ్చేవాళ్ళం కదమ్మా, చల్లగా ఉండేది అనమాట. అదొకటి నాకు దండం పెట్టుకోనాకి ప్రత్యేకంగా నాకు దేవుడిగా దొరికిందేమో, నాకు చాలా మనశ్శాంతిగా ఉండేది. ఏంటి నేను దేవుడిగా శుభ్రం చేసుకోవడం, నేను తానం చేయడం, నేను దండం పెట్టుకోవడం, ఆ దేవుడికి నాకైతే చాలా సంతోషంగా, నాకు చాలా ఆనందంగా ఈ దేవుడి గది ప్రత్యేకంగా ఉండడంతో నాకైతే చాలా ఆనందంగా ఉండేది అనమాట. దేవుడి గది వదిలేసి వెళ్ళిపోయాను నేను. నాకు మనశ్శాంతే లేదు. మేము ఇంట్లో ఉన్నాం కానీ మేము అద్దెకున్నామన్న ఫీలింగే లేదు. మన ఇల్లు మన లోకం అని అనుకున్నాం కానీ అద్దెకున్నాము అన్న ఫీలింగ్ కూడా లేదనమాట. కానీ మీకు చెప్పలేను నేను అంత ఎంత బాధపడ్డాను. ఇల్లు ఖాళీ చేసేటప్పుడు చాలా అంటే చాలా బాధపడ్డాను. ఓనర్ గారు కూడా అమ్మ చాలా మంచోళ్ళు అనమాట. రెండు చుట్లు వచ్చారు, బాబు చిన్న బాబు కోడలు చుట్టూ వచ్చారు.
మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఓ చుట్టూ వచ్చారు. ఎంతో అంత ఆనందం పడిపోయారు, చాలా సరదా పడిపోయారు వాళ్ళు. మీరు చాలా బాగా చూసుకుంటున్నారమ్మా, సొంత ఇల్లు కంటే అది మిగిలిగా చూసుకుంటున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి అన్నారనమాట. ఈ షాప్ పెట్టిన తర్వాత అంతా అయోమయంగా ఉంది, జీవితం ఎటేపు వెళ్తుందో కూడా అర్థం అవ్వట్లేదు. బాబు అమ్మ షాప్ దగ్గర వెళ్ళిపోవచ్చు, దూరం అయిపోయాము అలాగని అప్పుడే 4-5 నెలల నుంచి అంటున్నాడు. కానీ వద్దు బాబు చూద్దాం, వద్దు బాబు అని ఇప్పుడు దాకా ఆఫ్ చేశాను. మన షాప్ దూరం అయిపోతుందని ఆలోచిస్తున్నానమ్మా, అంతగా ఏమీ కలదు మనం ఇల్లు మారడానికి అలాగని బాబు అన్నాడు. కానీ షాప్ పెట్టిన తర్వాత మనం చాలా కింద మీద తగ్గిమిగిలి పడిపోతున్నాం అమ్మ.
ఈ షాప్కి ఇంటికి 9-10 కిలోమీటర్లు దూరం వచ్చేసిందమ్మా. మనకి మనిషి వెళ్తుంటే ఇంటికి వచ్చేదాకా మనకి భయం కింద ఉంటుంది. ఇంత దూరం వెళ్తుంటే దూరం వస్తుంటేని ఏటి పిల్లోడు వెళ్ళాడు ఇంకా రాలేదని మనం అనుకుంటున్నాం, ఏటి ఇంకా రాలేదు ఇంకా రాలేదు మనం ఎదురు చూసి ఉంటే ఉండేవాళ్ళం, ఇదేంటి బాబు ఇంకా రాలేదు అలాగని.
అసలే కాలం ఒకటి బాగోలేదు,
ఏటి పిల్లోడు ఇంకా రాలేదు, రోడ్డు మీద వెళ్తుంటే కాలం బాగోలేదు, బోల్డు యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, బోల్డు దారి రోడ్డు మీద వెళ్తుంటే చూడలేని యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. అలాగని నాకు పిల్లోడు ఇదేంటి ఇంత దూరం వెళ్తున్నాడు ఇంకా రాలేదని నాకు భయం వేసేసేది. ఏం కాదమ్మా మనం ఇల్లు మారడం కారణం షాప్ గురించే అలాగని అన్నాడు పిల్లోడు.
ఇలాగని వాంటర్ గారితో చెప్తే ఇదేటమ్మా వాళ్ళు షాక్ అయిపోయారు, ఏంటి మీరు ఇల్లు మారడం ఏంటి అలాగని, ఇల్లు మారుతున్నారా మీరు ఇల్లు మారనుకున్నాను మేము, ఇల్లు మారనుకున్న వాళ్ళు చాలా బాధపడ్డారు. మీరు మారొద్దు ఇంట్లో నుండి, ఏంటి ఎందుచేత మారిపోతున్నారు కారణం ఏంటి చెప్పండి అని వాళ్ళు కూడా అడిగారు. ఏం కారణం ఉందని చెప్పమ్మా, షాప్ గురించే. ఇల్లు మారడం షాప్ గురించే, వీడియోలు తీయాలపోవడం షాప్ గురించే, వీడియోలు తీసి పెట్టలేకపోవడం షాప్ గురించే.
ఈ గదిలోని పైన ఒక రూమ్ ఉంది, రూమ్ మీద ఒక ట్యాంక్ ఉంది. అందు గురించి ఈ గదిలో చల్లగా ఉండేది. పొద్దుంతా ఈ గదిలోనే ఉండేవాళ్ళం. పడుకునేటప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళేదాన్ని. మనశ్శాంతిగా ఉండేది అనమాట. ఈ బయట గాలికి, ఈ ఇక్కడ చల్లదనానికి, బయట చెట్ల గాలికి నాకైతే చాలా ఆరోగ్యంగా ఉండేదమ్మా. వేరే గది అంటే ఉన్నది కానీ పొద్దుంతా ఇందులోనే ఉండేదాన్ని. ఇక్కడ వంట చేసుకోవడం, ఇక్కడ తినడం, ఇక్కడ పడుకోవడం చేయడం. నైట్కి వెళ్ళేదాన్ని నా ఇంట్లో పడుకోవడానికి. చల్లగా ఉండేది ఇంట్లోని. యూట్యూబ్ ఛానల్ పెట్టింది ఇంట్లోనే, మా అబ్బాయి పెళ్ళి అయ్యింది ఇంట్లోనే, మా కోళ్ళు అడుగెట్టింది ఇంట్లోనే. అన్నీ కూడా ఇంట్లోకి వచ్చాక మేము ఏమైనా సరుకు చేయించుకోవాలన్నా, ఒక రూపాయి సంపాదించుకోవాలన్నా, ఒక షాపు కూడా మేము తీసుకున్నది ఇంట్లోకి వచ్చాకే కదా. ఏదైనా రూపాయి సంపాదించుకోవాలన్నా, ఏదైనా బంగారం పైసలు కొనుక్కోవాలన్నా అన్నీ ఇంట్లోకి వచ్చాక మాకు అన్నీ కూడా సక్రంగా అయిపోయి రూపాయికి రూపాయి చూసేము. అన్నీ కూడా మాకు చాలా బాగున్నాయి. నేనన్నా మా కోళ్ళన్నా అమ్మా ఏదన్నా బంగారం చేయించుకున్నాము అంటే ఇంట్లోకి వచ్చాకే కొనుక్కున్నాం. ఇప్పుడు దాకా అయితే మేము బంగారాలు గట్రా కొనుక్కోలేదు. ఏదన్నా సరే ఇంట్లోకి వచ్చాక సంపాదించుకున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా మీ అందరి ప్రేమ కూడా సంపాదించింది ఇంట్లోకి వచ్చాకే నేను.
పొద్దున్నే కొన్ని యాపాకులు యాపసీగలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని మొహం కడుక్కున్న తర్వాత యాపసీగలు నమిలేదాన్ని. కొన్ని బియ్యంలో పురుగు అడితే ఈ యాపాకులు వేసుకునేవాళ్ళం. ఏదన్నా అన్నాటికి ఉపయోగించి ఇది యాప చెట్టు ఉంది కాబట్టి ఇక్కడ చల్లటి గాలి ఆరగించేవాళ్ళం. 10 రోజులు వర్షం కురిసినా నేను ఈ 10 రోజుల బట్టలో కూడా ఇంట్లోని అటు పక్కన ఇటు పక్కన పైన ఎంత బట్ట ఆరబెట్టుకునేదాన్నో వైనం లేదు. ఒక చుట్టినాడు 2 రోజులు ఉతికేసుకుంటే శుభ్రంగా కింద మీద అంతా ఆరబెట్టేసుకునేదాన్ని. అంత ఖాళీ.
ఎండాకాలం కొంచెం చల్లబడ్డ తర్వాత, ఎండ పోయిన తర్వాత పైకి వచ్చి కూర్చునేవాళ్ళం. చల్లటి గాలి, యాప్సెట్ గాలి అంతా ఆరగించేవాళ్ళం అనమాట. ఆ జాయిగాడు ఉన్నాడు కదమ్మా, ఇదంతా ఆడిదే. చక్కగా తిరిగేసేవాడు, డ్యాన్స్ చేసేసేవాడు, పరుగులెట్టేసేవాడు. మాతో పాటు మా కోడలు, కొడుకు, నేను ఇక్కడే కూర్చునేవాడమే. చక్కగా ఇదంతా ఇష్టానుసారంగా తిరిగేసేవాడు అనమాట. ఒకటి కాదు రెండు కాదమ్మా, మర్చిపోలేని జ్ఞాపకాలు అనమాట ఇంట్లోకి వచ్చినాయి అన్నీ. చాలా మంది అయితే మా సొంత ఇల్లు అని అనుకున్నారు. మేము కూడా సొంత ఇల్లు కట్టుకున్నాకే మేము ఈ ఇంట్లోంచి వెళ్తామని అనుకున్నాం. ఈ మధ్యలో ఈ షాప్ గురించి ఇలాగ వెళ్తామని నేను కూడా అనుకోలేదు ఎప్పుడూ కూడా. మన సొంత ఇల్లు కట్టుకునే దాకా వెళ్ళొద్దు, మనకు చాలా బాగుంది ఇందులోకి వచ్చాకని అని అనుకునేవాళ్ళం. ఇల్లు ఖాళీ చేస్తున్నామని అయితే ఎప్పుడు కల్లా కూడా అనుకోలేదు. ఈ షాప్ వల్ల మా జీవితాలు అన్నీ రకరకాలుగా ఉన్నాయి. మీరందరూ మరి ఏం చేస్తారో, మరి షాప్ని ఏమవుతుందో నాకేం అర్థం అవట్లేదు. మేమైతే షాప్ దగ్గరలో అయితే వచ్చేసాము. అంటే మీకు ఇంకా ఏం చూపించలేదు, ఏం మనశ్శాంతి లేక ఇందులోంచి వెళ్ళాను కానీ నాకు మనశ్శాంతి లేదు, నాకైతే సంతోషంగా లేదు. నేను కడుపు నిండా అయితే అన్నం తింటలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మనసు కుదిరిపడ్డాక మీకు అన్నీ చూపిస్తాను ఆ ఇల్లు అంతా. ఇంటి ఓనర్ గారు అయితే అమ్మా మీరు మాత్రం ఇల్లు ఖాళీ చేస్తున్నారు కాబట్టి మీకులాగా ఉన్న మంచోళ్ళకి మీరే ఇవ్వండి అని మాకే అప్పచెప్పేశారు అనమాట. ఇల్లు బాధ్యత అయితేనే మీరే మంచోళ్ళు చూసి ఇవ్వండి. అలాగని మేము ఖాళీ చేయకుండానే మంచోళ్ళు వచ్చినారు, శుభ్రంగా ఎల్లా ఇది నిన్న మొన్న పెయింట్ ఏం చేసుకున్నారు, ఇప్పుడు రేపు సాయంత్రం దిగుతున్నారు అనమాట ఇంట్లోకి.
ఇవి అన్నీ శుభ్రం చేయాలి కదమ్మా, మరి పెయింట్లు వేయించడం అయిపోయింది. ఇదంతా తుడిచేసి శుభ్రంగా కడిగి ఆడికి అప్పచెప్పాలి కదమ్మా. మరి రేపైతే పాలు పొంగించుకుంటున్నారు, పిల్లోడు వచ్చి అన్నీ శుభ్రం చేస్తాడు అనమాట. ఇప్పుడు ఈ శుభ్రం చేసినాకే వచ్చామమ్మా, రేపు ఇంట్లోకి వచ్చి వాళ్ళు పాలు పొంగించుకుంటున్నారు. మరి మన వాళ్ళు అందరికీ మరి ఇలాగని చెప్పు అన్నాడని మీకు అందరికీ తెలియపరుద్దాం అలాగని వచ్చాను అనమాట ఇక్కడ నేను.
చోటు గుర్తుందమ్మా, ఇక్కడే నేను చికెన్ పచ్చడి, ఏమా మటన్ పచ్చడి, నెత్తాళ్ళ పచ్చడి, రొయ్యల పచ్చడి అన్నీ ఇక్కడ పెట్టి ఏపి తయారు చేసి పంపించేదాన్ని మీకు. చోటు అందరికీ మీకు అందరికీ జ్ఞాపకమే. ఈ కిందన గదిలో ఎంత ఆవకాయ పచ్చడి పెట్టామో, ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టానో, ఇక్కడ అన్నీ ఏపుకునేదాన్ని, లోపల కట్టుకెళ్ళి పచ్చళ్ళు పెట్టేసేదాన్ని అనమాట. అలాంటి కింద మీద అంతా కూడా ఖాళీ చేసి వెళ్తున్నామంటే నాకైతే ఇంక చెప్పలేను, అంత బాధ కలుగుతుంది.
సరే అమ్మ అయితే ఉంటాను. ఇల్లు గురించి చెప్తే నా కళ్ళంట నీళ్ళే వస్తున్నాయి, ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేను కూడా నేను. Bye bye.